karimnagar లోని మా అకాడమీలో తేజస్ పార్క్ పేరిట జబర్దస్త్ మై విలేజ్ సాధన కమెడియన్లచే ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం విద్యార్థులలో జోష్ను నింపింది. జబర్దస్త్ మై విలేజ్ సాధన కమెడియన్లు నిర్వహించిన పలు కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింకుంట విజయరమణారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే పరీక్షల్లో మంచి మార్కులు, ర్యాంకులు సాధించాలని పిలుపునిచ్చారు. విద్యారంగం కోసం తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. మా అకాడమీ నిర్వాహకులు మాట్లాడుతూ క్లాసెస్, ఎగ్జామ్స్, స్టడీ అవర్స్తో మా విద్యార్థులకు ఉండేటటువంటి మానసిక ఉల్లాసం కొరకు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా తేజస్ పార్క్ పేరిట ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. దీనిలో భాగంగా జబర్దస్త్ మై విలేజ్ సాధన కమెడియన్లచే ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున విద్యార్థులు, ప్రజలు పాల్గొన్నారు.
మిడిల్ బెంచ్ వాళ్ళు అయితే ఎగ్జామ్ ఎలాగోలాగా రాయాలని ఆలోచిస్తారు. మన లాస్ట్ బెంచ్ అయితే అసలు ఎగ్జామ్ ఉందా, మనం ఆ బ్యాచ్ కాబట్టి ఆ బ్యాచ్ అందరికీ thank you so much. మీరు ఏదేమైనా ఇలాంటి ఏదైనా ఫంక్షన్స్ పెట్టినప్పుడే మనం ఏమైనా మళ్ళీ వన్స్ క్లాస్కి వెళ్ళిన తర్వాత టీచర్లు మన మీద ఎగురుతారు. ఇక్కడే ఉన్నారు అనుకుంటా, ఇలా వీలైన స్టాఫ్. ఓకే ఓకే సరే, మా టీం మెంబర్స్ అందరూ వస్తారు, జనరల్గా ఇప్పుడు మాట్లాడతారు. నెక్స్ట్ తర్వాత మనం స్కిట్ పర్ఫార్మెన్స్లు అవి చూద్దాం. మా దాంట్లో మా అందరికంటే సీనియర్ ఆల్మోస్ట్ ఇప్పుడు కాదు, మన రామారావు గారు, నాగేశ్వరరావు గారు ఆ టైం నుంచి ఉన్నారు.
1000 తుఫానులు ఒకేసారి వస్తే ఎలా ఉందో అలా ఉంది మీ ఎంజాయ్. సూపర్. మీ ఎంకరేజ్మెంట్కు వెరీ వెరీ thank you. మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినటువంటి మన కాలేజీ యాజమాన్యానికి మరియు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తుంది. అందరికీ హాయ్. మనం ఈరోజు ఎంజాయ్, గట్టిగా ఎంజాయ్ చేద్దాం హ్యాపీగా. ప్రతి ఒక్కరు కూడా అల్లరి లేకుండా మేము చెప్పే విషయాలను, మేము చేసే స్కిట్లను చూస్తూ ఆనందించాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
Entertainment cultural programmes ఏర్పాటు చేయడం జరిగింది. మా విద్యార్థులు రెగ్యులర్గా వారికి చదువులు, ఎగ్జామ్స్, స్టడీ అవర్స్, ఫిజికల్ యాక్టివిటీస్తోని బిజీ ఉండే విద్యార్థులకు వాళ్ళకి రిలాక్స్ కొరకు ఈరోజు మా తేజస్ అకాడమీలో ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో అన్ని రకాల entertainment programmes, Jabardasth comedy shows, my village show సంబంధించిన యాక్టర్సు, ఈ విధంగా ఫోక్ సాంగ్స్, అన్ని రకాల ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులందరూ పాల్గొని సక్సెస్ చేయాలి. తదుపరి నెక్స్ట్ వచ్చే వాళ్ళు ఎగ్జామ్స్లో కానీ మంచి మార్కులు రావాలి. పర్టికులర్గా మా విద్యార్థులు ఉద్యోగాలకు సంబంధించిన కాంపిటేటివ్ సిలబస్ నేర్చుకుంటారు. మంచి స్టడీస్ చేసుకొని రాబోయే నోటిఫికేషన్లో ఇటీవలనే మా పిల్లలు 300 మంది విద్యార్థులు ఆర్మీలో ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యారు. నెక్స్ట్ మనకు నవంబర్లో వాళ్ళకు రన్నింగ్ ఉంది. ఈ రాబోయే ఎగ్జామ్స్లో కూడా మంచి రిజల్ట్ సాధించి ఎక్కువ మంది విద్యార్థులు ఉద్యోగాలు సాధించాలని నేను కోరుకుంటున్నాను.